నా పేరు కేతావత్ లాలు నాయక్. నేను దేవరకొండ నుంచి కంటెస్టెడ్ ఎమ్మెల్యే పోయినసారి. నిజంగా మోతీలాల్ ఈరోజు అడిషనల్ కలెక్టర్గా రిటైర్ అవుతున్నందుకు అందరికంటే ఎక్కువ నేను సంతోషపడతాను. ఎందుకంటే మోతీ అనే పేరులోనే మా దాంట్లో మా బంజారాలో మోతీ అంటే వజ్రము. అది ఆ రోజు ఆయనకు నిజంగా ఆ పేరు పెట్టినట్టునే అది ఆయనలో ఉన్న ఆ ఏదో చిన్నతనం నుండే పరిమళిస్తుంది అంటారు కదా, అది చూసి అని పెట్టి ఉంటారు అనుకుంటా నేనైతే. నాకు చిన్ననాటి నుండి మిత్రుడు మోతీ. నిజంగా మోతీలాల్ దగ్గర ఏంటంటే హ్యుమానిటీ, అందరినీ గౌరవించే తత్వం, ఫస్ట్ మానవత్వం, మనిషి అనేది ఆయనలో చాలా ఇది ఉంటుంది. అది హెల్పింగ్ నేచర్. నిజంగా చెప్పాలంటే ఆ వంశమే, ఆ పుట్టుకనే, ఆ కుటుంబమే అట్లాంటిది. వారి తాతగారు వారు చాలా చాలా మందికి, చాలా పేదవారికి సహాయం చేసేవారు. తన దగ్గర లేకున్నా కూడా ఇంకొకరి దగ్గర తెచ్చి పెట్టేవారు. ఎవరికి కూడా ఆకలితో ఉన్న ఎవరికి కూడా చూసుకుంటా ఉండేవారు కారు. తను ఒక్కోసారి ఒక 2 రూపాయలు ఇంట్రెస్ట్కి తెచ్చి కూడా ఇంట్రెస్ట్ లేకుండా వడ్డీకి ఇచ్చి నడిపిన ఆ మహానుభావుడు ఆయన. నిజంగా తన పేరు భగవాన్ బావోజీ. ఆయన కనీసం 125 సంవత్సరాలు బతికిండు అనుకుంటాను నేనైతే. మా ప్రాంతంలో వారి కుటుంబానికి చాలా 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 పేరు ఉంది. అట్లాంటి కుటుంబంలో జన్మించిన నా మిత్రుడు టైపిస్ట్గా ఉండి, నిజంగా మేము హాస్టల్లో, ప్రభుత్వ హాస్టల్లో చదువుకున్నాం, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాం, హాస్టల్లో ఉన్నాం. ఆ రోజుల్లో హాస్టల్లో అంటే చాలా ఘోరంగా ఉండేది. ఇంకోటి, మా ఊరికి మేము చదువుకున్న ప్లేస్కు కనీసం 35-40 కిలోమీటర్లు ఉండేది. మాకు ట్రాన్స్పోర్ట్, బస్ కనెక్టివిటీ కానీ, మోటార్స్ కానీ, రోడ్ సౌకర్యం కానీ లేకుండే మేము పాదచారులతోటి నడుచుకుంటా వచ్చి కూడా చదువుకున్న రోజులున్నాయి. చాలా కష్టపడి మేము ఆ మోతి ఈ లెవెల్కి వచ్చిర్రు. తను నిజంగా ఆ రోజు టైపిస్ట్గా ఎంచుకోవడమే, ఎందుకంటే ఏ ఉద్యోగం చేసినా కూడా టైపిస్ట్ వస్తే, స్టెనోస్ టైపిస్ట్ వస్తే దేంటైనా రాణించవచ్చు అనేది భావనతోటి ఆ రోజు టైపిస్ట్గా నేర్చుకున్నాడు. తను టైపిస్ట్ నుండి ఈ రోజు అంచెలంచెలుగా ఈరోజు అడిషనల్ కలెక్టర్గా నేరి 250-300 కిలోమీటర్ దూరంలో వచ్చి రిటైర్ కావడము, అక్కడ ఆ ప్రాంతంలో సేవ చేసుకుంటూ మళ్ళీ ఈ ప్రాంతంలో కరీంనగర్ జిల్లా, ఈ మంచిర్యాల జిల్లాలో కూడా మన వారికి సేవ చేసే భాగ్యము తనకు కలిగింది. నిజంగా ఆయన నుంచి మేము చాలా స్ఫూర్తి తీసుకుంటాం. ఎందుకంటే ఆయన దగ్గర చాలా పేషెన్సీ ఉంటుంది, ఎవరికి నొప్పి ఏడు, ఏ హాని చీమకు కూడా హాని చేసే మనస్తత్వం కాదు తనది. కాబట్టి ఈరోజు తన కుటుంబం కానీ తన వారసులు కానీ ఇంకెవరైనా కూడా మోతీలాల్ను తప్పకుండా ఆదర్శంగా తీసుకుంటారు. తను ఏదైతే అనుకుంటారో ఇంకా రాబోయే రోజుల్లో ఏదైనా కార్యక్రమం చేస్తే తనకు ఆ కుటుంబం కానీ మేమందరం కూడా సపోర్ట్గా ఉండి ఇంకా పేరు ప్రఖ్యాతలు వచ్చేటట్టు, తన జన్మం ధన్యమయ్యేటట్టు మేము అందరినీ సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అన్నయ్య చాలా మంచోడు, మంచి వ్యక్తి. ఫస్ట్ సీనియర్ జూనియర్ ఫ్రెండ్స్, తర్వాత అన్న చెల్లెలుగా కలిసినాం. టైపిస్ట్ చేస్తున్నాడు దేవరకొండ. అప్పుడు చదువుకుంటారు రూమ్మేట్స్. వెళ్తే నేను దేవరకొండకి వెళ్ళినప్పుడు బాబు కడుపుతోనే ఉన్నప్పుడు నాకు చాలా ఆదరించిండు. అసలు కళ్ళు తిరిగి పడిపోతే అన్నయ్య జ్యూస్ తీసుకొచ్చి నాకు ఆరెంజ్ ఆ జ్యూస్ తీసుకొచ్చి తాపిచ్చిండు. నేను అనుకున్నా నీకు బిడ్డ పుడితే నేను చేసుకుంటా, నాకు కొడుకు పుడితే అని అనుకున్నా. అట్లనే జరిగింది, మేము అనుకున్నట్టే అయింది. ఇప్పుడు చాలా హ్యాపీ.